Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును. ప్రస్తుతం మార్కెట్లో అధిక డిమాండ్ ఉన్న వాటిలో ముఖ్యమైనవి కూరగాయలు, ఆకుకూరలు. ఆరోగ్యానికి అవసరమైనవి కూడా అవే. అన్ని రకాల ఖనిజ లవణాలు, మాంసకృతులు, పోషకాలు కలిగి ఉన్నవి కూడా అవే. ప్రతిరోజు మనం తినే ఆహారంలో ఒక ఆకుకూరను చేర్చితే ఆరోగ్యం చాలా బాగుంటుందని చెప్తున్నారు నిపుణులు. ఇక సేంద్రియ ఆకుకూరలైతే ఆరోగ్యం విషయంలో చెప్పాల్సిన పనే లేదు. ఈ ఆకుకూరల సాగు రైతులకు తక్కువ ఖర్చుతో అధిక లాభాలను ఇస్తుంది. పెద్దగా సస్యరక్షణ చర్యలు ఖర్చు ఉండదు. తక్కువ సమయంలోనే రోజువారీ లాభాలు వస్తాయి. అదే కాకుండా ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించే ఆకుపచ్చ బంగారం కూడా ఈ ఆకుకూరలని చెప్పొచ్చు. ప్రజలు ఆరోగ్యం అనే కాన్సెప్ట్తో గత 30 సంవత్సరాలుగా ప్రజలకు అనేక సేవలు అందిస్తున్నారు రాజేందర్ రెడ్డి. ఆయన రామచంద్ర ప్రకృతి ఆశ్రమ నిర్వాహకుడు మరియు గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ప్రెసిడెంట్ కూడాను. ఈ ఆకుకూరల గురించి మరికొన్ని విషయాలను గున్న రాజేందర్ రెడ్డి ద్వారా తెలుసుకుందాం.
సేంద్రియ వ్యవసాయం చేస్తున్నటువంటి రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ గున్న రాజేందర్ రెడ్డి. ఇగో ఇక్కడ కుంట్లూరులో అండాలమ్మ వ్యవసాయ క్షేత్రంలో ఇది చూడండి, ఇట్లా ఈ విధంగా అంటే ఎలాంటి కెమికల్ లేకుండా మట్టిని గుల్ల చేసి, గుల్ల చేసిన మట్టిలో దేశీయ ఆవుల పెండ చల్లుకొని ఆ తర్వాత కొబ్బరి మనం చెప్తే కొంత మక్క పెట్టేసి ఈ విధంగా చేసిన దాంట్లో చూడండి ఎట్లొచ్చింది. ఇది నరసింహ చేస్తుండే ఇక్కడ డైరెక్ట్ వచ్చి ఇక్కడ కొనుక్కొని పోతుండ్రు, వీడికి వచ్చే కొనుక్కొని పోతుండ్రు. ఇది కొత్తిమీర, తర్వాత అది మెంతం కూర. ఇక్కడ ఇగో ఇది మెంతం కూర చూడండి ఎట్లా ఎంత బలంగా వచ్చింది చూడండి. బోదల పోండి మళ్ళీ సుక్క కూర, కొత్తిమీర మళ్ళీ ఎక్కడ జాగా వేస్ట్ చేసేది లేదు. ఇది మెంతం కూర. ఈ మెంతం కూర చూడండి ఎంత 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 ఎనర్జీగా వచ్చింది చూడండి, భూమిలోకి వెళ్ళి ఎంత బలంగా వచ్చింది ఇది. అదేవిధంగా కొత్తిమీర, మళ్ళీ బోదల పొంటి ఉన్నది సుక్కకూర, మళ్ళీ తర్వాత గట్టి పొంటి ఉన్నాయి పండ్ల చెట్లు మొత్తం. అంటే మట్టిని, భూమిని, ఈంచి భూమిని కూడా వేస్ట్ చేయకుండా వాడుకుంటున్నాం. ఈంచి భూమిని కాబట్టి ప్రతి ఇంచులో కూడా ఏదో ఒక మొక్క పెడుతున్నాం, పెట్టేసి దాన్ని సపోర్ట్ తీసుకుంటున్నాం. కాబట్టి ఇంత గొప్పగా ఇలాంటి కూరగాయలు తింటే అసలు జీవితంలో రోగాలు రావు, ఉన్న రోగాలు బయటికి వెళ్ళిపోతాయి. నీ హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతుంది శరీరంలో. హార్మోన్స్ బ్యాలెన్స్ అయ్యేటువంటి వస్తువులు ఇవి, ఆ దేశీయ ఆవు పాలు ఇవి, తర్వాత ఇలాంటి పంటలు అన్నీ ప్రతి వస్తువు కెమికల్ చేసేసినాం మనం. కాకుండా చూడండి ఇవాళ ఈ అండాలమ్మ ఆశ్రమంలో వ్యవసాయ క్షేత్రంలో ఎట్లా చూస్తేనే తినాలనిపిస్తుంది. మెంతం కూర కానీ కొత్తిమీర కానీ అంత నిగనిగలాడుతుంది. అంటే మళ్ళీ ఎలాంటి కెమికల్ లేకుండా, ఒక్క డ్రాప్ లేకుండా, అసలు కెమికలే రాదు ఇండ్లకు. ఓన్లీ గోమూత్రం, గోపేడ, తర్వాత మనం కొబ్బరి మట్టలు వేస్ట్ కాకుండా తీసినటువంటి కొబ్బరి మట్టల యొక్క చూర్ణ అవన్నీ తెచ్చి మట్టిలో కలుపుతాం. మట్టిలో ఒక 3 నెలల అద్భుతమైనటువంటి ఎనర్జీ. ఏడు తోమితే ఆడ వానపాములు వస్తాయి. వానపాము వచ్చింది నీకు మట్టిలో అంటే ఆ మట్టి 100% ఆరోగ్యకరమైన మట్టి.
వానపాము అనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కనబడతలేదు పొలాలలో. ఎక్కడో మహానుభావులు ఎవరైనా చేస్తుంటే తెలియదు, కానీ ఇప్పుడు ఇక్కడ చూసినాం మనం ఈ మట్టిలో. కాబట్టి ఈ మట్టిలో వానపాము రావడానికి కారణం ఏంటంటే ప్లాస్టిక్ లేకపోవడం, కెమికల్ లేకపోవడం, ఓన్లీ ఆకులు అలాలేసి మక్క పెడుతుంది భూమిని. ఇక రోజు వద్దంటే 1000-2000 రూపాయలు వీడికి వస్తాయి ఆయన దగ్గర కూర్చున్న కాడికి. కాబట్టి ఇలాంటి వ్యవసాయం అంటే దీన్ని సమీకృతం అంటాం, ఇంటిగ్రేటెడ్ అంటాం. ఇంటిగ్రేటెడ్ అంటే ఒక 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 పావు ఎకరంలో 5 రకాల పంటలు పెట్టుకోవాలి. 5 రకాలంటే గట్టెమ్మడి కొబ్బరి చెట్టు ఉండాలి, గట్టెమ్మడి జాజికాయ చెట్టు ఉండాలి, గట్టెమ్మడి ఒక చెట్టు ఉండాలి, గట్టెమ్మడి మిరియాల చెట్టు ఉండాలి, మధ్యలో ఏమి ఉండాలి, కూరగాయలు పెట్టుకో, పంట పెట్టుకో, నీ ఇష్టం. జొన్నలు వేసుకో, సద్దలు వేసుకో, రాగులు వేసుకో, అది అమృతం అది. ఇప్పుడు ఇది అమృతం. ఆకుకూర అనకూడదు, ఆకుపచ్చ బంగారం అనాలి దీన్ని. మెంతెం కూర ఆకుపచ్చ బంగారం ఇది, ఇది అమృతం ఇది. కానీ ఎంత రసాయనాలు పోసి మూసీ కిందనా, మూసీలనే ఆల్రెడీ పాదరసం ఉందంటే అలాంటి మూసీ కింద కొన్ని టన్నుల కొద్ది కూరగాయలు వచ్చి హైదరాబాద్ అంతా అమ్ముతున్నాయి. ఇంకా రోగాలు ఎందుకు రావు చెప్పండి? 7,700 హాస్పిటల్ ఇంకో 1 ఇయర్లో 10,000 అవుతాయి. దాన్ని మనం డెవలప్మెంట్ అందాం, అంతే. ఇక మనం ఏం చేస్తాం ఇక? కాబట్టి ఇప్పుడు అట్లా జరగదు. ఇప్పుడున్న ప్రభుత్వం చాలా బలంగా ఉంది, వాళ్ళు చక్కగా నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఒక సస్టైనబుల్ స్టెప్లు వేస్తున్నారు, వాళ్ళు ఒక సుస్థిరమైనటువంటి అడుగులు వేస్తున్నారు. ఇలాంటి క్షేత్రాలను మనం తయారు చేసుకుంటూ పోదాం, ప్రజలకు ఆరోగ్యం ఇచ్చేద్దాం, భూమికి ఆరోగ్యం, ప్రజలకు ఆరోగ్యం. అదే జెర్సీ ఆవుని, హెచ్ఎఫ్ ఆవుని బయటికి పంపిస్తాం, దేశీయ ఆవులను పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు కూరగాయలు కూడా కొంటున్నారు కదా రైతు, అందరు ఎంప్లాయీస్ 4 కోట్ల మంది కొంటున్నారు. ఎట్లా కొంటున్నారు? పైసలు ఇచ్చే కొంటున్నారు. మా పైసలు ఇచ్చి కొన్న కూరగాయలు విషమేనా? అంటే డబ్బులు ఇస్తున్నావు, విషాన్ని కొంటున్నావు. నేనేమంటున్నా, డబ్బులు ఇచ్చేయి, అమృతాన్ని కొను. కాబట్టి ఈ కల్చర్ తీసుకురావాలి, ఈ సంస్కృతి తేవాలని చెప్పి నేను అందరికీ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో పౌరులకు, ఔత్సాహికులకు, ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు, శాస్త్రవేత్తలకు, అందరు కూడా. శాస్త్రవేత్త అంటే నా దృష్టిలో వానపామే శాస్త్రవేత్త. ఈ మట్టిని, విషపు మట్టిని తిని అమృతం పట్టిని వదులుతుంది. వర్మి అనేది అది దేశానికి వరం, మానవాళికి ఒక వరం అది. దాన్ని చంపేస్తున్నాం. మట్టిలో విషం ఏముంది, నువ్వు కెమికల్ పోయంగానే చచ్చిపోయాది. ఇట్లాంటి గోమూత్రం ఉన్న కాడ లేచి వస్తుంది. కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని, దీని మీద మీరు చర్చిస్తారని, దీని మీద చర్చ జరుపుతారని, ఆ తర్వాత మనుషుల ఆరోగ్యాలు, భూమి ఆరోగ్యాలు, పర్యావరణాన్ని కాపాడుకుంటారని చెప్పి నేను మీ గున్న రాజేందర్ రెడ్డిగా మీకు పదే పదే ప్రార్థిస్తున్నా. మీరు దీన్ని ఖచ్చితంగా చేసి అనుభవించి లాభపడి సుమన్ టీవీతో మీరు షేర్ చేసుకోవాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.